తెలంగాణ రాష్ట్రం తొమ్మిదేళ్ళు పరిపాలించరు కేసీఆర్ కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా దిగిపోయేటప్పుడు అరవై వేల కోట్లు నాయన రాష్ట్ర విభజన ఇగో మీకు అరవై వేల కోట్ల రూపాయలు ఇగో శిలకిస్తున్నా విభజన టైంలో మీకు రాష్ట్రంతో పాటు అరవై వేల కోట్లు మీకు శిలకిస్తున్నా ఈ ఇరవై వేలతోటి ప్రజలను ఆదుకోండి అని ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రి రాష్ట్ర విభజన చేస్తూ ప్రజలు ఇచ్చిన ఈ ముఖ్యమంత్రి అవకాశ సందర్భంలో అరవై కోట్ల రూపాయలు ఆడ శిలకు ఉండే పైసలు బడ్జెట్ ఉండే మన దగ్గర ఈ తొమ్మిదేళ్ళలో ఆరు ఏడు ఆరు ఏడు లక్షల కోట్లు అప్పు చేసారు మీరు మొత్తం నాకి పడేసారు మొత్తం తెలంగాణ ఫైనాన్స్ బడ్జెట్ని నాకేసారు ఎట్లా నాకి అంటే మీకు ఒక కథ చెప్తుంది దీని మీద మనం చిన్నగా ఉన్నప్పుడు మనము ఇట్లా మన మన అమ్మాయ అన్నం పెడతారు కదా పెట్టినప్పుడు అన్నము ఏం చీరు డల్లును లేదు ఏమమ్మంతా అయితే ఈ ఈ అన్నం పెట్టినప్పుడు మనకు అందరికీ అనుభవాలు ఉన్నాయి కదా పెట్టేటప్పుడు కింద అన్నం అయిపోతుంది అంటే దానికి లింక్ ఉంది చెప్తున్నందుకే అయితే అన్నం అంతా అయిపోతుంది కదా అయిపోయాక ఇక ఏం చేయాలి ఏం చేయాలని అర్థం కాదు ఆడ అమ్మాయకు ఏం చేయాలని ఏం చేస్తారో అది అది మనం అన్నం చేపది ఉంటుంది కదా ఆ కింద గీకుతురు ఇట్లా అడుగు అడుగు మాడు ఆ మాడు గీకి అది తీసుకొచ్చి ఎవడికి ఎక్కువ ఆకలి అవుతుందో వానికి మాడినది అన్నం గీకి తీసి పెడుతుండేమంటాం లాస్ట్కి వీళ్ళు ఎట్లా అంటే సేమ్ డిటో అట్లనే చేసారు వీళ్ళు కూడా అంటే సర్ఫు సోపు అవసరం లేదు రాష్ట్ర ఫైనాన్స్ని కడగనికే వీళ్ళు నాల్కలు పెట్టి నాకు పడేసారు మొత్తం మాడు లేకుండా గీకి ఫైనాన్స్ని మొత్తము సాఫ్ చేసి పెట్టి తీసుకొచ్చి ఇప్పుడు మా కాంగ్రెస్ చేతిలో ఇప్పుడు మా ఇప్పుడు నెత్తివల కొట్టుకుంటున్నాడు అటు రేవంత్ రెడ్డి ఇటు సీఎం ఇటు బట్టి విక్రమార్క ఇప్పుడు సీఎం ఫైనాన్స్ రాత్రి బండ్ ఏంది పరిస్థితి అంటే ఎవరు చెప్పమంటావు అని అంటున్నాడు నెత్తి పలిగిపోతున్నది ఏం చేయమంటావు అంటే నేనే అన్న ఇంకేముంటుంది ఆడ నాకి నాకి వాడు పోండు నీవేం చేస్తావు దానికని అన్న మా ఫైనాన్స్ మినిస్టర్తో అన్న బట్టి గారితో రియల్ ఎంత ఇంత అన్యాయం ఇది ఎంత అంత ఇంత దుర్మార్గమైన తొమ్మిదేళ్ళ పరిపాలన ఏడు లక్షల కోట్ల రూపాయలు నువ్వు అంత నాశం పట్టిచ్చేసి అంటే అందుకే చెప్తా మళ్ళీ వచ్చాను ఇది మళ్ళీ బేకపోతే ప్రతాప్ లేదు దీనికి లింక్ ఉంది ఇప్పుడు రియల్గా ఇది ఎంతమంది మా మీడియాను చూస్తారో లేదో నాకు తెలియదు కానీ నేను వాస్తవాలు చెప్తున్నా ప్రజలు తెలుసుకోవాలి ఇదంతా మీరు కూడా తెలుసుకోవాలి ఇదంతా ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి బట్టి విక్రమార్క కానివ్వండి శాఖలు ఉన్న వాళ్ళు పైసలు లేవు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర పోతే ఏం చేయమంటు దగ్గర ఇప్పుడు బిల్లులు పెట్టిపోయారు అది నాకిరు సరే బిల్స్ కూడా పెట్టేసారంటాడా ఇరవై ఐదు కోట్లు టేబుల్ మీద ఉన్నాయంట రూపాయి లేదా ఆల్రెడీ అయిపోయింది ఇరవై ఐదు కోట్ల బిల్లులు పెట్టేసి మళ్ళీ ఆడ ఏ టేబుల్ మంత్రి గారు నేను ఇన్నా వాళ్ళు నాకేం అథంటికి కాదు కానీ నేను ఇన్నా ఏంటంటే ప్రతి టేబుల్ మీద ఇంకా బిల్స్ పెట్టి పోయే వీళ్ళు ఎట్లా ఓడిపోతామని తెలుసు సామన్నా ఎట్ల వాడ బయట బయటపడ్డారు అదే వాస్తవం ఇదంతా ఇంత ఇంత ఇట్లా ఇట్లా ఉండదు అసలు ఒక పెద్ద రికము మనిషి ఒక పెద్దరికము హోదా ముఖ్యమంత్రిగా ఇట్లా చెయ్యొద్దు ఎప్పుడు కూడా ప్రజల సొమ్ము ఎప్పుడు ఇప్పుడు మనం ఇట్లా తల్లిదండ్రులు మామూలు మన తల్లిదండ్రులు ఎట్లా ఎంత జాగ్రత్తలు తీసుకుంటారు మనం కమసేకము మన ఉద్యోగస్తులు చూడండి కొన్ని పైసలు మనం ఎల్ఐసి కడతాము కొన్ని పైసలు బిడ్డ పెళ్లి కానీ కట్టింగ్ పెడతారు ఏదైనా హెల్త్కు అవసరం అంటే కట్టింగ్స్ పెడతారు జీతంలో సామాన్య పౌరుడు కూడా ఒక రిక్షా దొక్కేటోని రిక్షా దొక్కే ఒక కార్మికుడు ఒక భార్య కూడా ఇగో ఇగో వెయ్యి రూపాయలు వచ్చిందంటే బిడ్డ పేరు మీద వంద రూపాయలు తీసి పెడుతుంది ఈ జ్ఞానం కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి లేదా ఈ జ్ఞా సామాన్య పౌరుడికి ఉండాల్సిన ఈ జ్ఞానం కూడా ఈ ముఖ్యమంత్రి కేసీఆర్కి లేదా ఆ రోజు కాబట్టి ఇక అవన్నీ ఓనీ ఈ లంక బిందలు బిగ్గ బిందెలు అంతా పీకినాయి అవన్నీ అవన్నీ డైలాగులు కొట్టిండు కథం చేసిండు కేసీఆర్ కానీ అవన్నీ అయిపోయాయిగా నేను సబ్జెక్టులకు వస్తున్నా